హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. గతంలో తన ఛానల్ ద్వారా కొంతమంది నిరుద్యోగులను, అందులో మహిళ కూడా ఉంది, వీళ్లను బాధితులుగా పరిచయం చేశాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత, ఆయన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బాధితులు, అదే మహిళ ఇవాళ శంకినిగా కనబడతా ఉంది. ఇవాళ ఆయన గ్రాడ్యుయేట్ల పక్షాన ఎమ్మెల్సీ, మరి ఆ బాధ్యత ఏమైంది? ఒక మహిళను పట్టుకొని శంకిని అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏముంది? నిజానికి ఆయన జర్నలిస్టా రాజకీయ నాయకుడా అనే కన్ఫ్యూజన్ జనాల్లో బలంగా ఉంది. ఓ క్రెడిబిలిటీని సంపాదించుకున్న వ్యక్తి క్రమక్రమంగా ఆ విశ్వసనీయతను కోల్పోతున్నాడు. అతడే చింతపండు నవీన్ కుమార్ అలియాస్ Theenmar Mallanna. ఆయన చేసిన ఓ వివాదాస్పద వ్యాఖ్యలు ఇవాళ పెద్ద ఎత్తున దుమారం లేపుతున్నాయి. ఆయన పైన నెటిజన్లు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. ముఖ్యంగా ఒక మహిళను పట్టుకొని శంకిని అంటూ మాట్లాడడం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. Theenmar Mallanna మీ అందరికీ తెలుసు. ఆయన ఒక సాధారణ జర్నలిస్టు స్థాయి నుంచి ఇవాళ ఒక గ్రాడ్యుయేట్ల పక్షాన ఎమ్మెల్సీ. మరి ఇంత దాకా ఎదిగే క్రమంలో చాలా డొక్కి ముక్కిలు తిన్నాడు. ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకొని తను క్యూ న్యూస్ అని ఒక ఛానల్ పెట్టి పెద్ద ఎత్తున కేటీఆర్, కవితని, కేసీఆర్ గారిని విమర్శలు చేస్తూ పెద్ద ఎత్తున మాస్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. Theenmar Mallanna ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన క్రమంలో ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పెద్ద ఎత్తున జనాలు మద్దతుగా నిలబడ్డారు. కానీ Theenmar Mallanna చేసిందేంటి? ఒక నిజాయితీ గల జర్నలిస్టు అని అందరూ అనుకుంటే ఆయన తనను తాను కాపాడుకోవడం కోసం బీజేపీలో చేరారు. ఆ తర్వాత ఎలక్షన్ టైంకి వచ్చేసరికి congress పార్టీలో చేరారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు. మరి ఆయన బాధ్యత ఏమైపోయింది? జర్నలిస్టుగా తాను టీఆర్ఎస్ గవర్నమెంట్పై పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించినప్పుడు ఇప్పటికీ ఆయనలో తేడా ఎందుకు వచ్చింది? కేవలం రాజకీయం కోసమే Theenmar Mallanna ఇలా మాట్లాడా? జర్నలిస్టు ముసుగేసుకొని రాజకీయాల్లో లబ్ధి పొందడం కోసం ఇదంతా చేశాడనే విమర్శలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియో గురించి మనం మాట్లాడుకుంటే, గతంలో గ్రూప్ 1 పేపర్ లీక్ అయినప్పుడు కొంతమంది బాధితులను అప్పుడు తన క్యూ న్యూస్ ఛానల్కు తీసుకొచ్చి వాళ్లకు మద్దతుగా నిలబడ్డాడు. వాళ్ళు మాట్లాడిన దానికి మద్దతు తెలిపాడు. మీకు ఎలాంటి అవసరం ఉన్నా నన్ను సంప్రదించండి, మీకు అండగా నిలబడతానని హామీ కూడా ఇచ్చాడు.
తర్వాత ప్రభుత్వం మారిపోయింది, ఈయన congress పార్టీలో చేరారు. ఆ తర్వాత ఇప్పుడు గ్రాడ్యుయేట్ల పక్షాన ఎమ్మెల్సీగా గెలుపొందారు. గ్రూప్ 1, గ్రూప్ 2 విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు, మాకు న్యాయం చేయండి అంటూ కొట్లాడుతూ ఉన్నారు. ఈ Theenmar Mallanna అలియాస్ చింతపండు నవీన్ కుమార్ ఇదే నిరుద్యోగుల పక్షాన నిలబడాలి కదా, కానీ ఆయన తన పార్టీకి మద్దతుగా నిలబడుతూ ఎవరైతే ఆ రోజున టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన అభ్యర్థులను, నిరుద్యోగులను, ఆ విద్యార్థులను ఇప్పుడు అతను శంకిని అంటూ, అలాగే వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇదే ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది.
గ్రూప్ 1 జడ్జిమెంట్ వచ్చింది కదండి, single judge bench, division bench అన్ని జడ్జిమెంట్లు వచ్చినా కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి మినిమం రెస్పాన్స్ లేదు.
అవును, ఉండదు.
సరే, కమిషన్ నుంచి కూడా లేదు. మా పట్ల చూపించే నిర్లక్ష్యం ఇదా? మీరు ఇంత నిర్లక్ష్యం చూపిస్తే ఫర్దర్ గా మేము కూడా ఏమైనా చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాం ఈ రోజు.
ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మమ్మల్ని మనం టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్తే మనకు భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క 2 నిమిషాలు కూడా మన నిరసన తెలపనీయకుంటుందా?
నిరుద్యోగుల రూపంలో దిగి తెలంగాణ ప్రభుత్వాన్ని బదనాం చేసి ఉద్యోగాలు భర్తీ కాకుండా అడ్డుకోవడానికి ఈ ముఠా ఆడుతున్నటువంటి డ్రామా. ఆ శంకిని ఎట్లా ఎగురుతుంది చూడరా, అదిగో ఇగో అగో అగో.
అప్పుడు ఇప్పుడు ఈ రెండు మాట్లాడిన వీడియోని పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. దీనికి నెటిజన్ల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. అసలు నువ్వు జర్నలిస్టువా, రాజకీయ నాయకుడువా? నువ్వు జర్నలిస్టు అని, నిజాయితీ గల జర్నలిస్టు అని మేమంతా నమ్మాము, కానీ నువ్వు చేస్తుంది ఏంటి? ఇవాళ ఓట్ల కోసమేనా ఇదంతా డ్రామాలు ఆడావంటూ పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. ఆ రోజున టీఆర్ఎస్ గవర్నమెంట్ను పెద్ద ఎత్తున టార్గెట్ చేసుకొని విమర్శలు చేసిన ఈ Theenmar Mallanna ప్రజల పక్షాలు నిలబడుతూ ఎక్కడెక్కడో సమస్యల్ని తన క్యూన్యూస్ ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిన ఈ వ్యక్తి ఇంతగా ఎందుకు మారిపోయాడు? ఇవాళ వాళ్లకు అడిగే హక్కు ఉంది, ఇవాళ వాళ్ళు బాధితులు, వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వంపై పోరాటం చేసే హక్కు వాళ్ళకు ఉంది. అదే విషయాన్ని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నన్ను ఎలా శంకిని అంటావు? నేను ఆ రోజున అదే మాట్లాడాను, ఈ రోజు కూడా అదే మాట్లాడుతున్నాను. ఆ రోజు ఆ ప్రభుత్వంపై పోరాటం చేశాను, ఇప్పుడు కూడా ఇదే ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నాను. మా సమస్యలకు పరిష్కారం చూపించండి అని అడగడం అన్యాయమా? అలా మాట్లాడడం తప్ప, అందుకేనా నువ్వు శంకిని అంటున్నావు అంటూ ఆ మహిళ తీవ్రంగా Theenmar Mallanna ను టార్గెట్ చేసుకొని కామెంట్ చేస్తూ ఉంది.
ఏం Theenmar Mallanna శంకిని శంకిని అని మాట్లాడుతున్నావు? ఏ రకంగా నేను శంకిని చెప్పు? నేను శంకినినైతే నువ్వేంది మరి? నేను శంకినినైతే నువ్వేంది? నువ్వు చేసేది ఏంది? నువ్వు చేసిన ప్రామిస్ ఏంది? జీవో 46 వాళ్ళు నీ స్టూడియో కోసం నేను ఆదుకుంటా తమ్మి అని మాట ఇచ్చినోడివి ఇవాళ జీవో 46 వాళ్ళని అడ్డగోలుగా తిడుతున్నావు నువ్వు, ఘోరాతి ఘోరంగా తిడుతున్నావు. మళ్ళీ తిట్టిన నువ్వే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముందు ఏమంటారు ప్రచారాలలో మాట్లాడినావు కదా నువ్వు. మీకు గ్రూప్ 1, గ్రూప్ 2, 3 పోస్టులు పెంచిపిస్తా, 1:100 చేపిస్తా, GO 46 issue take up చేస్తా, న్యాయం జరిగేలా చూస్తా అన్నావు కదా. మరి నువ్వెందుకు మాట్లాడినావు? అంటే నీ ఎలక్షన్స్కి అవసరం ఉన్నప్పుడేమో వాడుకుంటావా అన్ఎంప్లాయీస్ని, ఎలక్షన్స్ అప్పుడు అవసరం లేకుంటేనేమో శంకిని అని మాట్లాడతావా? ఒక ఆడపిల్ల అనేది కూడా చూడకుండా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇదే ఆడపిల్లని నేను బయటకు వచ్చి బీఆర్ఎస్ గవర్నమెంట్ ముందు ఫైట్ చేస్తున్నప్పుడు ఈ రోజు నన్ను ట్రోల్ చేసే మనుషులే బాగా ఫైట్ చేస్తున్నావమ్మా నువ్వు చెయ్యి, ఇట్లనే మన డిమాండ్స్ మనం సాధించుకోవాలి, అది మన హక్కు అని చెప్పినోళ్ళు ఇవాళ ఎందుకు హక్కు కాకుండా పోతుంది?
ఏదైతే జర్నలిస్ట్గా జనాలకు ఉపయోగపడే జర్నలిస్ట్గా ఉంటారనుకున్న Theenmar Mallanna తన స్వార్థ రాజకీయాల కోసమే ఇవాళ ప్రభుత్వానికి అండగా నిలబడుతూ తన ప్రభుత్వాన్ని వెనికేసుకుని వస్తున్నాడా అనే అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా తీన్మార్ మల్లన్నకు జనాల్లో చాలా పెద్ద ఎత్తున క్రెడిబిలిటీ ఉంది. దాన్ని క్రమం క్రమంగా ఆయన కోల్పోతున్నాడు అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు.